హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి రెండవ శ్రావణ శుక్రవారం అండి. ఇంక పొద్దున్నే లేచి ఇంటి పని అంతా చేసేసి, ఇంకా తలస్నానం కూడా చేసేసి, గుమ్మానికి అయితే పసుపు అయితే రాసేసి, బియ్యం పిండితో అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా మొదటి శ్రావణ శుక్రవారం అయితే నాకు చేయడానికి అయితే కుదరలేదండి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం చేసుకోవడం, పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి అయితే పొంగల్ అయితే నైవేద్యం పెట్టుకున్నానండి. అంతేకాకుండా మా అమ్మాయికి అయితే వరలక్ష్మి వ్రతానికి వేసుకోవడానికి పట్టు పరికిణి అయితే కుట్టానండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. బియ్యం పిండితో అయితే ముగ్గు అయితే పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. గుమ్మానికి పసుపు రాయిస్తే ఎంత కలగా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా కుంకుమ బొట్లు కూడా ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను. చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. పూజ చేసుకునే రోజు నిజంగా చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది ఆ డే అంతా కూడాని. తర్వాత అయితే కాలుకి శుభ్రంగా పసుపు అయితే రాసుకుంటున్నానండి. పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీ కాలుకి అయితే పసుపు అయితే రాసుకోవాలండి. ఫేస్కి కూడా అలాగే రాసుకోవాలి. నేను ఇంకా రెండు కాళ్ళకి కూడా శుభ్రంగా పసుపు అయితే రాసేసుకుంటున్నానండి. ఇలాగా చాలా నిండుగా ఉంటుంది కాలుకి, అలాగే ఫేస్కి రాసుకున్నా కూడా చాలా ఫేస్ అంతా కూడా కలగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా రాసేసుకుని ఇంకా పొంగల్ అయితే పెడదాం అనుకుంటున్నానండి అమ్మవారికి. ఇంకా పొంగల్ అయితే చెయ్యాలి. నేను ఎప్పుడు పూజ చేసినా కూడా 9ంటిలోగా పూజ చేసుకుంటానండి. ఇంక పొద్దున్నే బాగా పొద్దున్నే అయితే మనకు కుదరదు కదండి. కొంచెం 9 అయ్యేలోగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుందామని కొంచెం పెందలగాడే పని అంతా కూడా చేసేసుకుంటానండి. ఇంకొంచెం ముందు పని ఏదన్నా సామాన్లు తోమి పని ఉంటే కొంచెం నైటే చేసేసుకుంటాము పూజ చేసుకోవాలంటే ఇప్పుడు కూడా. ఇంకా పొంగల్ అయితే చేద్దామని కొంచెం ఇంకా ప్రసాదం చేయడానికి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇంకా బౌల్ తీసుకుని ఇంకా చుట్టూరు కూడా పసుపు అయితే రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి నైవేద్యం చేయడానికి కదా. ఇంకో పాలు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం పాలు అయితే పెట్టుకుని మరిగాకైతే బియ్యం అయితే వేస్తాను. ఇంకా బియ్యం అంతలోకి కడిగేద్దామని నానబెట్టేసాను బియ్యాన్ని. ఇంకా పాలు కూడా ఇలా వేసేసానండి. ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టేసి ఇంక మరిగిస్తాను. ఇలాగైతే పెట్టేసానండి. ఇంకా అంతలోకి బియ్యం అయితే కడిగేస్తాను. ఇంకా పాలు అయితే కూడా మరిగిపోయినాయండి. ఇంకా దాంట్లో అయితే బియ్యం అయితే వేసేసుకుందాము.
ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నానండి. తర్వాత అయితే బెల్లం వేస్తాను. బెల్లం ఇప్పుడు వేస్తే ఇంకా విరిగిపోతుంది కదండి, అందుకే ఉడికిపోయాక ఇంకా అప్పుడైతే వేస్తాను. ఇంకా బియ్యం అంతా కూడా ఉడికిపోయాక ఇంకా బెల్లం కూడా వేసేసానండి. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇంకోండి, పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దేవుడి కాడికి అయితే పట్టుకెళ్ళిపోయి నైవేద్యం అయితే పెట్టుకోవాలండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా అంతలోకి నేను తులసి మాల అయితే కట్టానండి వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేద్దామని. ఇంకా మాకు తులసి చెట్లు ఎక్కువగా ఉంటాయండి. నేను ఇంకా గురువారం శుక్రవారం చేస్తాను, ఇంకా శనివారం అయితే చేయను. ఇంకా అందుకే నాకు ఇంకా తులసి చెట్లు ఎక్కువగా ఉన్నాయి కదా, తులసి మాల కట్టి వెంకటేశ్వర స్వామికి అయితే వేద్దామని చెప్పేసి ఇలాగైతే కట్టేసానండి మాల కింద. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకోవాలి. చాలామందికి తులసి అయితే తులసి చెట్టు తులసి ఆకులు అయితే ఎక్కడ దొరకవండి. మాకు చాలా చెట్లు ఉన్నాయి, కొనుక్కుంటారు చాలామంది. తులసి మాల అయితే కొనుక్కుంటారు వేయడానికి. మాకు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను ఇంకా ఇలాగైతే కట్టానండి. ఇంకా మాల అయితే చేసేసి ఇంకా దేవుడి ఫోటోకి అయితే వేసేసాను దండ అయితేని. ఇంకా దేవుడికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా అరిటాకులు అయితే తెచ్చుకున్నాము. ఇంకా ప్రసాదం అయితే దేవుడికి అయితే పెట్టేసుకుంటున్నాను ఇలాగా. ఇంకా అమ్మ నేను కూడా చేసుకుంటున్నామండి పూజ. దేవుడి కాడ ఇంకా ఇలాగైతే బొట్లైనా పెట్టేసుకుని క్లీన్ అయితే చేసేసుకున్నామండి. ఇంకా ప్రసాదం అయితే ఇలా పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంకా పూజ అంతా చేసుకుని రాముల వారి గుళ్ళోకి కూడా వెళ్ళాము. ఇంకా నైవేద్యం ఇలాగైతే పెట్టేశానండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా పూజ కూడా ఇలాగైతే కంప్లీట్ చేసేసామండి. ఇంకా ఇంక ఇంట్లోనైతే పూజ అయితే ఇలా చేసేసుకుని ఇంకా తులసి చెట్టు కాడ కూడా ఇంకా అమ్మ నేనైతే పూజ అయితే చేసేసుకున్నామండి. తర్వాత అయితే మా ఊరు రామాలయం గుడి కాడికి కూడా వెళ్ళి ఇంకా అక్కడ కూడా పూజ అయితే చేసేసుకున్నామండి. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా దేవుడి కాడ అయితే ప్రసాదం పెట్టాం కదండి, ఇంకా ప్రసాదం అయితే తిన్నాను. ఇలా అయితే తినేసి ఇంకా మా అమ్మాయికి అయితే పట్టు పరికిణి కుడదామని మిషన్ అయితే ఎక్కుదామనుకున్నానండి. ఇంక ఇలాగైతే క్లాత్ అయితే ఉందండి, ఎప్పుడుదో క్లాత్ మాట. ఇంకా పట్టు పరికిణి కింద బాగుంటుంది, ఒకసారి మామూలు ట్రై చేద్దాము అని. అంటే ఫస్ట్ టైం కుడుతున్నానండి, ఎప్పుడు కుట్టలేదు. ఇంకెక్కువగా జాకెట్లు డ్రెస్సులు ఇవే కుట్టేదాన్ని. ఒక ఎప్పుడో కానీ మామూలుగా ఒక అమ్మాయికి అయితే పట్టు పరికిణి కుట్టించానండి, మా ఇంటికాడ ఒక అమ్మాయికి అయితేని. ఇంకా బాడీ లంగా కింద ఎప్పుడు కుట్టలేదండి. ఇంక క్లాత్ ఉంది కదండి, దానికి లైనింగ్ వేసి జాకెట్ పైకి కుడదాము, దానికి లైనింగ్ వేద్దామని చెప్పేసి ఇంకా కట్ చేద్దాం అనుకున్నాను. ఎలా వస్తుందో చూద్దాము, బాగుంటే కోయేద్దాము, వరలక్ష్మి వ్రతానికి బాగుంటుంది కదా పట్టు పరికిణి వేసుకున్నాని. ఇంకా కట్ చేద్దామని ఇంకా తీసుకున్నానండి. ఇంకా ఆడపిల్ల ఉంటే సరే, ఇంకా మిషన్ వచ్చిన వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు కూడా ఏదో ఒకటి కుట్టేస్తూ ఉంటారు కదండి, డ్రెస్ అనేది, గౌను, ఫ్రాక్ లాంటివి అని. ఇక్కడ కొన్ని వచ్చులండి, అవి అయితే కుట్టాలి, కొంచెం ఎదిగాక కుడదాము ఏదైనా సరే అని ఇంకా చూస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతానికి వేసుకుంటుంది కదా, ఇంకా అందుకని కుడుతున్నానండి. ముందు బాడీకి అయితే కుడుతున్నాను, బాడీకి అయితే కట్ చేశానండి. ఇంకా ఇదైతే జాకెట్ ముక్కేనండి, ఇంకా మీటర్ ముక్క అయితే తీసుకున్నాను. ఇంకా బాడీకి అయితే పైన అయితే కట్ చేస్తున్నాను. ఇంకా సైజ్ చూసి మా అమ్మాయిది అయితే గౌన్ ఉందండి, ఇంకా ఆ సైజ్ చూసే కట్ చేస్తాను ఇంక నేను. ఇంకా పైన బాడీకి అయితే ఇలాగైతే కట్ చేసేసానండి. ముందైతే తీసేసుకుని ఇంకా మెల్లు అలాగే సంక కూడా ఇలాగే కట్ చేసేస్తాను.
వేసుకుని అయితే చూసిందండి, నిజంగా చాలా బాగుంది. ఇంకెప్పుడు కుట్టకపోయినా కూడా నిజంగా చాలా బాగా కుదిరిందండి మా అమ్మాయికి. ఇంకా మెడలు సంక కూడా అలాగే తీసేసుకుంటాను. ఏది కుట్టినా కూడా సైజు ప్రకారం అయితే కుడతానండి. జాకెట్ కుట్టినా కూడా సైజు జాకెట్ సైజు తీసుకుని అయితే కుడతాను. మామూలుగా కొలతలతో తీసేసుకుంటారు కానీ బాడీ కొలతలతో నాకు అసలు రాదండి. ఇంక ఇలాగే నేర్చుకున్నాను. ఏదైనా సరే ఇలా ఆది ప్రకారం అయితే కుట్టేస్తానండి. ఇంకా కొలత తీసేసుకుని ఇంకా మెల్ల అయితే కుట్టేశాను. ఇంకా సంకలు కూడా అయితే తీసేసుకుని ఇంకా పక్కకు పెట్టేస్తామనుకోండి. పట్టు పరికిని కూడా కట్ చేసేసాను. తర్వాత జాకెట్ కూడా కట్ చేసేసానండి. ఇంకా కుట్టేస్తాను. ఇంకోండి ముందుగా అయితే ఇలాగైతే కుట్టేస్తున్నాను. ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నానండి. పట్టు పరికిని అయితే ఫ్రిల్స్ పెట్టేసి ఇంకా తర్వాత అయితే బాడీకి అతుకుదామని లెంత్ అయిపోతుందని ఇంకా కట్ చేసేసానండి. జాకెట్ అవన్నీ కూడా కట్ చేసేసాను. ఇంకా వీడియో అయితే కట్ చేసేసానండి నేను. ఇంకా ఫ్రిల్స్ అయితే ఇలా పెట్టేశానండి. ఇంకా పైన ఫ్రిల్స్ పెట్టేసి బాడీకి కూడా అతికేసాను. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. బాడీ అతకలేదులేండి, ఇలాగైతే అతికేసాను ఫ్రిల్స్. ఇంకా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా బాడీకి అది ఇది చూడండి. కొంచెం పొడిగే పెట్టాను. కొంచెం పొడుగ్గా ఉంటే బాగుంటుంది కదా, మరీ కురసగా అయితే ఎందుకని కొంచెం పొడిగే పెట్టానండి. ఇంకా పైన అయితే బాడీకి అతికేయాలి. ఇంకా లైనింగ్ వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అదే సరిపోతుంది. ఇంకెందుకులే మళ్ళీ దలసరైనా కొంచెం వేసుకుంటుందో లేదో, ఫస్ట్ టైం కదా పట్టు పని వేసి వేయడం అని. ఇంకా తర్వాత ఏదన్నా పట్టు పరికిని కుడితే లైనింగ్ వేద్దాము అని చెప్పేసి ఇంక లైనింగ్ అయితే వేయలేదండి. ఇంకా పైన కూడా బాడీ అయితే అతికేసి ఇంకా ఇప్పుడైతే జాకెట్ అయితే ట్రై కుట్టాలి. ఇదైతే కంప్లీట్ చేసేసాను. జాకెట్ అయితే లైనింగ్ అతికేసానండి. లైనింగ్ అతికేసి మెల్ల కూడా తిప్పేసాను. ఈ పక్కనైతే వెనకాలైతే ఉక్సీలు వేయాలండి. ఉక్సీలు పట్టి అయితే అతకాలి. ఇప్పుడు ఎదురైతే నెక్లెస్ మేడ పెట్టాను, వెనకాలైతే రౌండ్ మేడ పెట్టేసి కుట్టేశాను. ఇప్పుడైతే ఉక్సీలు తాళ్ళు పట్టీలు అయితే వేసేయాలి. చాలా ఈజీగా అయిపోయిందండి. నేనేం చూడలేదు, మామూలుగా ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది, వేసుకుని చూసింది. ఇంకా ఇలా ఉక్సీలు పట్టి వేసానండి. ఇంకా తాళ్ళు పట్టి కూడా వేసేస్తే పని అయిపోతుంది. ఇంకా ఇంకా యాన్స్ కూడా అతికేయాలి. ఇంకోండి తాళ్ళు పట్టి ఉక్సీలు పట్టి కూడా అతికేసాను. ఇంకా రెండు కలిపేసాను. ఇంకా యాన్స్ అయితే వేయాలండి. ఎదురు ఇలా ఉంటుంది, వెనకాల అలా ఉంటుంది. ఇప్పుడైతే యాన్స్ అయితే అతికేస్తాను.
ఇంకా యాన్స్ కూడా అతికేసానండి, చూపిస్తాను చూడండి. ఇంకోండి యాన్స్ కూడా అతికేసాను, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడైతే కుట్టాలి. ఇంకా బుట్ట యాన్స్ అయితే పెట్టానండి. ఇంకా బటర్ఫ్లై చేతులు అయితే పెట్టాను, కొంచెం పైకి ఎగురుతుంది కదా అని. ఇంక ఇదైతే కలిపి అయితే కుట్టేయాలి. నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా పక్కనైతే కుట్టేసానండి. ఇంకో సైడ్ కూడా కుట్టి అయితే వేసేస్తున్నాను. ఈ పక్కన కూడా అయితే వేసేసుకుందాము. పక్కనైతే కుట్టేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా కుట్టేసానండి, చూపిస్తాను చూడండి. జాకెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా నచ్చిందో లేదో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా ప్లీజ్. ఇప్పుడు లంగాయి జాకెట్ కూడా చూపిస్తాను చూడండి. చాలా కలగా ఉంది, చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది. పట్టు పరికిణి అనేది కొంచెం లూజ్ ఇచ్చిందండి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ కుట్టేసాను చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. కామెంట్ అయితే చెయ్యండి ప్లీజ్. చాలా బాగా కనిపిస్తుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతానికి అయితే వేస్తాను కదా, మీరు అయితే అప్పుడైతే చూపిస్తాను ఎలా ఉందనేది. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేసేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్, ఉంటాను మరి. లైక్ చేసేయండి ప్లీజ్, షేర్ కూడా చేయండి, లైక్ చేసేయండి. Bye bye.